Kinjarapu Rammohan Naidu గారు పుట్టింది పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరం డిసెంబర్ పద్దెనిమిదో తారీఖున. శ్రీకాకుళం పార్లమెంట్ సీటు నుంచి ఎంపీగా ఎన్నికైంది రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో. అంటే ఎంపీగా గెలిచే నాటికి ఆయన వయసు అక్షరాల ఇరవై ఆరేళ్ల వయసు. ఎస్, అతి చిన్న వయసులోనే ఎంపీగా గెలిచిన వ్యక్తి కింజారపు రామ్మోహన్ నాయుడు. ఇంకా చెప్పాలంటే ఆయనకు ఆనాటికి అసలు పెళ్ళే కాలేదు. వాస్తవానికి ఈ తరం కుర్రాళ్లే కాదు, పాత తరం నేతలు అయినా సరే పెళ్ళైన తర్వాతే రాజకీయాల్లోకి వస్తూ ఉంటారు, సక్సెస్ అవుతూ ఉంటారు. కానీ పెళ్లికి ముందు రాజకీయాల్లోకి వచ్చి చదువును పూర్తి చేసుకున్న వెంటనే పాలిటిక్స్లోకి ఎంట్రీ ఇచ్చి ఎంపీగా ఘన విజయం సాధించి ఆ తర్వాత రెండేళ్ల పాటు ప్రజల కోసం కష్టపడి పనిచేసి ఆ తర్వాతే పెళ్లికి ఏర్పాట్లను చేసుకునే నేతలు అరుదుగా కనిపిస్తుంటారు. అలాంటి అరుదైన నేతల్లో కింజారపు రామ్మోహన్ నాయుడు గారు ఒకరు. ఇరవై ఆరేళ్ల వయసులో ఎంపీగా గెలిస్తే రెండేళ్ల పాటు తన పార్లమెంట్ నియోజకవర్గంలోని సమస్యలను పరిష్కరిస్తూ ప్రజాసేవలో గడిపి ఆ తర్వాత ఇరవై ఎనిమిదేళ్ల వయసులో చక్కగా ఓ ఇంటివాడయ్యాడు. హ్యాపీగా పెళ్లి చేసుకున్నాడు. తన భార్య మనసునే కాదు, నియోజకవర్గ ప్రజల మనసును కూడా గెలుచుకున్నాడు. అందుకే రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ వేవ్ రాష్ట్రమంతటా ఉన్నా సరే ఆయన గెలుపును మాత్రం జగన్ వేవ్ అడ్డుకోలేకపోయింది. రెండోసారి కూడా ఎంపీగా గెలిచేశారు. తాజాగా మరోసారి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎంపీగా విజయం సాధించడమే కాకుండా ఏకంగా కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం కూడా చేశారు. గతంలో ప్రధానమంత్రులుగా పనిచేసిన దేవేగౌడ, ఐకే గుజ్రాల్ల క్యాబినెట్లలో పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది వరకు అంటే రెండేళ్ల పాటు కింజారపు ఎర్రన్నాయుడు గారు కేంద్ర మంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత మళ్ళీ ఆయన తనయుడే అదే పార్లమెంట్ సీట్లోంచి గెలిచి ఇరవై ఎనిమిదేళ్ల తర్వాత కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం అన్నది అరుదైన ఘటనలా చెప్పుకోవచ్చు. అయితే ఈ ఘనత దక్కడానికి, ఈ కేంద్ర మంత్రి పదవి దక్కడానికి కింజారపు రామ్మోహన్ నాయుడు గారు ఎన్నో కష్టాలు పడ్డారు. ఆ కష్టాలని నిచ్చెనలా మలుచుకొని విజయానికి మెట్లుగా చేసుకున్నారు. అసలు రాజకీయాల్లోకి రావాలి అని ఎప్పుడూ అనుకోని రామ్మోహన్ నాయుడు గారు ఎందుకు రాజకీయాల్లోకి రావాల్సి వచ్చింది? మొదటిసారి ఎంపీగా ఎలా గెలిచారు? వరుసగా మూడుసార్లు గెలిచే క్రమంలో ఎంపీగా ఆయన ఎదుర్కొన్న సవాళ్లేంటి? ఆయన భార్య ఎవరు? ఎవరి కూతుర్ని ఆయన పెళ్లి చేసుకున్నారు? వాళ్ళ పెళ్లి వెనక జరిగిన తతంగం ఏమిటి అన్నది ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. కింజారపు రామ్మోహన్ నాయుడు గారు పంతొమ్మిది వందల ఎనభై ఏడు డిసెంబర్ పద్దెనిమిదో తారీఖున శ్రీకాకుళం జిల్లాలోని నిమ్మాడలో జన్మించారు. ఆయన తండ్రి గారి పేరు ఎర్రన్నాయుడు గారు, తల్లి గారి పేరు విజయలక్ష్మి. ఎర్రన్నాయుడు గారు తెలుగుదేశం పార్టీలో మోస్ట్ సీనియర్ లీడర్. ఆయన నడిచి వస్తుంటే ఎంతటి ప్రత్యర్థి అయినా సరే వణికిపోవాల్సిందే. నుదుటిన బొట్టు ఆయనలోని ప్రత్యేకత. ఆయన హరిచంద్రపురం శాసనసభ నియోజకవర్గం నుంచి వరుసగా నాలుగు సార్లు పోటీ చేసి గెలిచారు. ఆ తర్వాత శ్రీకాకుళం లోక్సభ నియోజకవర్గం నుంచి వరుసగా నాలుగు సార్లు ఎంపికయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఎనిమిది మధ్య కాలంలో కేంద్ర మంత్రిగా కూడా పనిచేశారు. రెండు వేల పన్నెండు సంవత్సరంలో నవంబర్ రెండో తారీఖున జరిగిన రోడ్డు ప్రమాదంలో ఎర్రన్నాయుడు గారు ప్రాణాలు కోల్పోయారు. ఆయన చనిపోయే నాటికి కొడుకు రామ్మోహన్ నాయుడు అమెరికాలో చదువుకుంటూ ఉన్నారు.
Ram Mohan Naidu గారు ఒకటో తరగతి నుంచి మూడో తరగతి వరకు శ్రీకాకుళంలోని గురజాడ ఎడ్యుకేషన్ సొసైటీ హాస్టల్లో ఉండి చదువుకున్నాడు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఎర్రన్నాయుడు గారు తెలుగుదేశం పార్టీ చీఫ్ విప్గా ఎన్నికయ్యారు. ఆయన రాజధాని హైదరాబాద్లో ఎక్కువగా ఉండాల్సి వచ్చింది. దీంతో పిల్లలతో సహా కుటుంబం అంతా కలిసి శ్రీకాకుళం నుండి హైదరాబాద్కు షిఫ్ట్ అయింది. భారతీయ విద్యాభవన్లో నాలుగు ఐదు తరగతులను ram mohan naidu గారు చదువుకున్నారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఆరు ఎన్నికల్లో ఎర్రన్నాయుడు లోక్సభ సభ్యుడిగా గెలుపొందారు. దీంతో ఆయనకు కేంద్ర మంత్రిగా అవకాశం రావడంతో రామ్మోహన్ నాయుడు గారి చదువు మళ్ళీ ఢిల్లీకి షిఫ్ట్ అయింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వేల నాలుగు వరకు అంటే ఇంటర్ వరకు ఢిల్లీలోని ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో చదివారు. ఆ తర్వాత అమెరికాలోని స్లోని విశ్వవిద్యాలయంలో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో పట్టభద్రులయ్యారు. ఆ తర్వాత లాంగ్ విశ్వవిద్యాలయంలో ఎంబీఏ పూర్తి చేశారు. పట్టభద్రులయ్యాక ఒక సంవత్సరం పాటు సింగపూర్లో ఉద్యోగం పనిచేసి స్వదేశానికి తిరిగి వచ్చారు రామ్మోహన్ నాయుడు గారు. ఆయన ఢిల్లీలో ఉండి చదువుకోవటం వలన ఆయనకు హిందీ మీద మంచి పట్టు దక్కింది. వాస్తవానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన ఎంపీలకు పెద్దగా హిందీ రాదు. పార్లమెంట్లో మాట్లాడాల్సిన సందర్భం వస్తే కనుక అందరూ కూడా ఇంగ్లీష్లోనే ఎక్కువగా మాట్లాడుతూ ఉంటారు. అయితే రామ్మోహన్ నాయుడు గారు మాత్రం హిందీలో దంచి కొట్టేవారు. ఎవరి కుర్రాడు అని పార్లమెంట్ అంతా నివ్వెరపోయేలా ప్రత్యేక హోదా గురించి ఆయన మాట్లాడిన మాటలతో దేశమంతా యమ పాపులర్ అయ్యారు కూడా. తండ్రి ఎర్రన్నాయుడు చనిపోయిన తర్వాత ఆయన స్థానంలో ఎవరిని పోటీని దించాలా అని తర్జన భర్జన అప్పట్లో జరిగింది. ఆయన తమ్ముడు కింజారపు అచ్చెన్నాయుడు గారు రాష్ట్ర రాజకీయాల్లో ఉండడానికే ఇష్టపడ్డారు. కానీ దేశ రాజకీయాల్లోకి వెళ్లేందుకు మొగ్గు చూపలేదు. దీంతో తండ్రికి బదులుగా కొడుకు రామ్మోహన్ నాయుడిని బరిలోకి దించాలని chandrababu ఆలోచన చేశారు. మొదట్లో రాజకీయాలు అంటే రామ్మోహన్ నాయుడికి ఇష్టం లేకపోయినా, ఆసక్తి లేకపోయినా chandrababu గారు పదే పదే చెప్పడంతో కుటుంబ సభ్యులు కూడా ఒత్తిడి చేయడంతో tdp లో చేరారు. తండ్రి వారసత్వాన్ని తీసుకున్నారు. ఎంపీగా పోటీ చేయడానికి సిద్ధమయ్యారు. రెండు వేల పదమూడులో tdp నుంచి రాష్ట్ర రాజకీయాల్లోకి చురుకుగా పనిచేయడం మొదలుపెట్టారు. రెండు వేల పదమూడో సంవత్సరం అక్టోబర్ నెలలో ఆంధ్రప్రదేశ్ విభజన మీద పోరాటంలో ఆనాటి మాజీ సీఎం chandrababu గారికి మద్దతునిస్తూ ఢిల్లీలో నిరాహార దీక్షలో కూడా కూర్చున్నారు. ఇక రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో శ్రీకాకుళం లోక్సభలో పోటీ చేసి మొదటిసారి పోటీ చేసి ఒక లక్ష ఇరవై ఏడు వేల ఐదు వందల డెబ్బై ఆరు ఓట్ల మెజార్టీతో గెలిచి ప్రభంజనం సృష్టించారు. ఆంధ్రప్రదేశ్ విభజన సమయంలో ఆంధ్రకు కేంద్రం విశాఖ కేంద్రంగా రైల్వే జోన్ ఇస్తామని ప్రకటించగా దాన్ని పట్టించుకోవడం లేదని రెండు వేల పద్దెనిమిది అక్టోబర్లో ఆముదాలవలస రైల్వే స్టేషన్లో రాత్రంతా ప్లాట్ఫామ్ మీదే కూర్చొని నిరసన వ్యక్తం చేశారు. అయితే దానికి ముందే రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరిలో కేంద్రం రేపీ రీఆర్గనైజేషన్ బిల్లు ప్రకారం అందాల్సిన సాయం అందడం లేదంటూ ఢిల్లీ వేదికగా పార్లమెంట్లో అద్భుతమైన స్పీచ్ను ఇచ్చారు. ఇక రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పోటీ చేసిన ఆయన అరవై వేల ఆరు వందల యాభై మూడు ఓట్ల మెజార్టీతో గెలిచారు. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో tdp నుంచి కేవలం ముగ్గురు ఎంపీలు మాత్రమే గెలవగా వారిలో రామ్మోహన్ నాయుడు గారు ఒక్కరు. ఈ సందర్భంగా ఓ విషయాన్ని అయితే తప్పకుండా చెప్పుకుని తీరాలి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు పార్లమెంట్లో రామ్మోహన్ నాయుడు గారు మాట్లాడాల్సిన అవసరం వచ్చింది. ఏపీకి సంబంధించిన సమస్యలపై మాట్లాడుతూ ఉంటే టైం అయిపోయిందంటూ పదే పదే మైక్ను కట్ చేస్తూ ఉన్నారు. వాస్తవానికి పార్టీల వారీగా వారికి ఉన్న సంఖ్యాబలాన్ని బట్టి మాట్లాడే సమయాన్ని కేటాయిస్తూ ఉంటారు. రామ్మోహన్ నాయుడు గారికి ఇచ్చిన టైం అయిపోవడంతో మైక్ కట్ చేశారు. దీంతో ఆగ్రహం వ్యక్తం చేసిన రామ్మోహన్ నాయుడు గారు వచ్చే ఎన్నికల్లో భారీ సంఖ్యలో ఎంపీ సీట్లతో ఈ సభలోకి వస్తాం, అప్పుడు మాకు కావాల్సినంత టైం మాకు ఉంటుంది అంటూ లోక్సభలోనే సవాల్ చేశారు. అన్నట్టుగానే ఇప్పుడు tdp భారీ సంఖ్యలో సీట్లను గెలిచింది. ఎన్డీఏలో రెండో అతిపెద్ద పార్టీగా అవతరించింది. ఎన్డీఏలో కీలకంగా మారింది. ఇప్పుడు నిజంగానే కేంద్ర మంత్రి హోదాలో ram mohan naidu గారు ఎంతసేపు మాట్లాడాలంటే అంతసేపు మాట్లాడొచ్చు కూడా. ఇక్కడే చాలామందికి ఓ డౌట్ అయితే ఉంది, రామ్మోహన్ నాయుడికే ఎందుకు కేంద్ర మంత్రి పదవిని ఇచ్చారు, ఇంకా చాలామంది ఎంపీలు ఉన్నారు కదా అనే డౌట్ అయితే తప్పకుండా వచ్చి తీరుతుంది. tdp నుంచి ఈ ఎన్నికల్లో పదహారు మంది ఎంపీలుగా గెలిచారు. వారిలో చాలామంది వయసులో పెద్దవాళ్ళు కూడా ఉన్నారు. నెల్లూరు నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు గెలిచారు. విజయసాయిరెడ్డిని ఆయన ఓడించారు. ఓసారి ఆల్రెడీ రాజ్యసభ ఎంపీగా వ్యవహరించారు. ఈసారి ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేసి గెలిచారు. నరసరావుపేట నుంచి లావు శ్రీకృష్ణదేవరాయలు ఉన్నారు. చాలా సౌమ్యుడు, మంచి వ్యక్తి, హార్డ్ వర్కింగ్ పర్సన్. కాకపోతే గత ఎన్నికల్లో వైసీపీ నుంచి పోటీ చేసి గెలిచి లాస్ట్ మినిట్లో మొన్న tdp లో చేరారు, గెలిచారు. అంతేకాదు విశాఖ నుండి శ్రీభరత్ కూడా గెలిచారు. ఎంపీలందరిలో కల్లా ఆయనకే రికార్డు స్థాయి మెజార్టీ వచ్చింది. ఏకంగా ఐదు లక్షల ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. బాలయ్య గారికి చిన్నల్లుడు కూడా అయినా సరే ఆయనకు కూడా కేంద్ర మంత్రి పదవిని ఇవ్వలేదు. అంతేకాదు బాలయ్య కొడుకు కూడా ఈసారి ఎంపీగా విజయం సాధించారు. ఇంతమందిని కాదని రామ్మోహన్ నాయుడు గారికి ఈసారి కేంద్ర మంత్రి పదవి వరించడం వెనక చాలా కారణాలే ఉన్నాయి. రామ్మోహన్ నాయుడు గారు బీసీ సామాజిక వర్గానికి చెందిన నేత కాబట్టి ఆ కోణంలోనే chandrababu ఆలోచించారు. అందులోనూ వరుసగా మూడుసార్లు మంచి మెజార్టీలతో గెలిచిన నేత కాబట్టి సీనియారిటీ రీత్యా చూసుకున్న రామ్మోహన్ నాయుడు గారికి ఆ అర్హత ఉంటుంది. అంతేకాదు tdp ని నమ్ముకొని రాజకీయాలు చేస్తున్న ఫ్యామిలీ కాబట్టి పార్టీని నమ్ముకున్న వాళ్లకు న్యాయం చేయాల్సిన బాధ్యత chandrababuపై ఉంటుంది. సో ఆ కోణంలో కూడా chandrababu ఆలోచించి ఉండవచ్చు. అందులోనూ యువకుడు కేవలం ముప్పై ఆరేళ్ల వయసులోనే మూడుసార్లు ఎంపీగా గెలిచిన అరుదైన రికార్డు ఆయన సొంతం కాబట్టి ఆయనకే కేంద్ర మంత్రి పదవి దక్కడం అనేది సమంజసం కూడా. ఇక చివరగా రామ్మోహన్ నాయుడు గారి వ్యక్తిగత జీవితం విషయానికి వద్దాం. ఎంపీగా గెలిచిన తర్వాతే ఇరవై ఎనిమిదేళ్ల వయసులో ఆయనకు పెళ్లి అయిందని మనం చెప్పుకున్నాం కదా. రెండు వేల పదిహేడవ సంవత్సరం జూన్ నెలలో sravya గారితో రామ్మోహన్ నాయుడు గారికి పెళ్ళైంది. అయితే sravya గారు ఎవరు, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏమిటి, వారిది ప్రేమ పెళ్ళ అని చాలామంది డౌట్ పడుతూ ఉంటారు. అయితే రామ్మోహన్ నాయుడు గారి పెళ్లి అనుకోకుండా sravya గారితోనే నిశ్చయం అయింది. రామ్మోహన్ నాయుడు గారు బండారు అప్పలనాయుడు చాలా చాలా క్లోజ్ ఫ్రెండ్స్, ఒకే కాలేజీలో చదువుకున్నారు కూడా. ఆ బండారు అప్పలనాయుడు ఎవరో కాదు, tdp సీనియర్ నేత, ప్రస్తుతం tdp ఎమ్మెల్యే బండారు సత్యనారాయణ మూర్తికి గారి కొడుకే. స్నేహితుడే కాబట్టి రామ్మోహన్ నాయుడు గారి గురించి అన్ని విషయాలు క్షుణ్ణంగా తెలుసు కాబట్టి తన సోదరికి పెళ్లి సంబంధాలు చూస్తున్న సమయంలో ఆల్రెడీ అప్పటికే రాజకీయాల్లోకి ఇచ్చి ఎంపీగా గెలిచిన రామ్మోహన్ నాయుడికి ఇచ్చి పెళ్లి చేస్తే బాగుంటుందని ఆలోచన అప్పలనాయుడికి వచ్చింది. దీంతో ఇదే విషయాన్ని తండ్రితో చెప్పి ఇంట్లో చెప్పి ఒప్పించారు. ఆ తర్వాత రామ్మోహన్ నాయుడు గారితో కూడా మాట్లాడాడు.
పెళ్లి కోసమంటూ కాదు కానీ ఓసారి పర్సనల్గా మా చెల్లెమ్మను కలువు, మాట్లాడు, నీకు నచ్చితేనే ప్రొసీడ్ అవుదాము అంటూ చెప్పేసరికి ram mohan naidu గారు సరేనన్నారు. ఆ తర్వాత sravyaతో ఓ ఫ్యామిలీ ఫంక్షన్లో కలిసి మాట్లాడారు. ఇద్దరు మనసులు కలిశాయి. దీంతో ఇరు కుటుంబాలు కూడా ప్రొసీడ్ అయ్యాయి. మొత్తానికి ఓ tdp సీనియర్ నేతకు చెందిన కొడుకు మరో tdp సీనియర్ నేతకు చెందిన కూతురికి రెండు వేల పదిహేడు సంవత్సరం జూన్ నెలలో tdp అధికారంలో ఉన్న సమయంలోనే పెళ్లి జరగడంతో ఆనాడు తెలుగుదేశం పార్టీ నేతలంతా ఆ పెళ్లిలోనే తెగ హంగామా చేశారు. అంగరంగ వైభవంగా ఆ పెళ్లి జరిగింది. ఏడేళ్ల వారి వైవాహిక జీవితానికి తీపి గుర్తుగా ఓ కూతురు కూడా వారికి జన్మించింది. ఓవైపు ఫ్యామిలీ, మరోవైపు పార్టీ, ఇంకోవైపు ఎంపీగా విధులు, ఇలా క్షణం కూడా తీరిక లేకుండా గడుపుతూ ఉన్న ram mohan naidu గారికి ప్రస్తుతం కేంద్ర మంత్రిగా ప్రమోషన్ లభించింది. మోదీ క్యాబినెట్లో చాలామంది సమర్థులు ఉండవచ్చుగాక, కానీ ఈ ram mohan naidu గారు ఖచ్చితంగా వారి సరసన చేరి తీరతారు. ఓ మంచి కేంద్ర మంత్రి అని అనిపించుకుంటారు, అది మాత్రం పక్కా. ఏపీకి ఆయన హయాంలో మంచి జరగాలని, ఏపీగా కాకుండా కేంద్ర మంత్రిగా మంచి పనితీరుతో దేశమంతటా అందరి మనసును గెలుచుకోవాలని ఈ కొత్త ముచ్చట మనస్ఫూర్తిగా కోరుకుంటోంది. ఇదండి కింజారపు రామ్మోహన్ నాయుడు గారి బ్యాక్గ్రౌండ్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.